Welcome to my channel Teju vlogs.
So మరి payment ఎంత వచ్చింది, ఎంత వచ్చింది, ఎక్కడి నుంచి ఏంటి అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూసేయండి. అప్పుడే మీకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత వచ్చింది అనేది అయితే తెలుస్తుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేయడానికి అయితే వచ్చేసాను అనమాట. సో మరి ఆ వీడియో ఏంటి అనేది మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదా. సో చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. అండ్ నేనైతే చెప్పుండాలా, జాబ్ అయితే వచ్చింది, work from home job and part టైమ్గా అనేసి. సో ఎక్కడ ఏంటి అనేసి చెప్పాను కదా, అంటే మా అబ్బాయి వాళ్ళ స్కూల్ పెబుల్స్, అంటే మా అబ్బాయి మాంటిసరీ స్కూల్ అనమాట. సో అక్కడైతే వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది పార్ట్ టైమ్గా. అండ్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాల వీడియోస్ అని చెప్పాను. ఆఫ్టర్ that website create చేయమని, క్రియేట్ ఆల్రెడీ మ్యామ్ వాళ్ళది ఉండింది. సో దాన్ని ఇంకొంచెం డెవలప్ చేయాలని అయితే చెప్పుండాలన్నమాట. సో నేనైతే అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, బట్ నేను డిసెంబర్ సెకండ్ నుంచి పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట వీడియోస్. సో మ్యామ్ వచ్చేసి నాకు మొన్న ఫ్రైడే సెవెంత్ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేశారు. సో ఎంత చేశారంటే two thousand, one two three four two thousand అయితే చేశారనమాట. సో అది నమ్మరు కాబట్టి నేను అక్కడ పైన అయితే పెడతానమాట. ఇక్కడైతే చూసేయండి ట్రాన్సాక్షన్. సో నేను చెప్పాను అంటే మ్యామ్ జనవరి చేశారు అంటే, మ్యామ్ నేను ఇప్పుడే వద్దు, వెబ్సైట్ చేసిన తర్వాత నేను అమౌంట్ తీసుకుంటాను ఒకసారిగా నన్ను. మ్యామ్ వచ్చేసి పర్లేదు పర్లేదు ఇది తీసుకో ఈ మంత్ది, తర్వాత వెబ్సైట్ అయిన తర్వాత ఇస్తానని అయితే చెప్పానమాట. యాక్చువల్గా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నేను వచ్చేసి కాస్త మా అబ్బాయి యాన్యువల్ డే ఫంక్షన్లో కొంచెం డ్యాన్స్ ప్రాక్టీస్ ఉండిందనమాట. అంటే మేము పర్ఫామ్ చేస్తుండాల. సో దాని నుంచి కొంచెం డిలే అయితే అయింది, అంటే దాన్ని నేను ఇచ్చేస్తూ సో వెబ్సైట్ అనేది కొంచెం పక్కలో పెట్టేస్తాను. సో దాని నుంచి ఈ రోజు నుంచి అయితే మంచిగా డెవలప్ డెవలప్ అంటే అది మంచిగా చేయాలని అయితే అనుకు అనుకుంటాను అనమాట. సో అండ్ నిజంగా ఆ రోజు అయితే చాలా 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 హ్యాపీగా అనిపించింది. అండ్ చాలామంది అనుకోవచ్చు ఏమి టూ థౌజండ్కి ఇలాగనేసి. ఎస్, టూ థౌజండ్ అంటే మేము ఇన్వెస్ట్ చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలాగ ఇన్వెస్ట్ చేసి, బట్ ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చింది, ఎర్న్ చేస్తున్నాం ఇంట్లో కూర్చొని అంటే అది మాకి ఫైవ్ హండ్రెడ్ అయినా కూడా ఎక్కువనే అనమాట. సో అందుకే ఆ విషయం షేర్ చేసుకుందాం అనేసి మీకు ఈ వీడియో అయితే చే చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మ్యామ్కి నేను ఈ వెబ్సైట్ అనేది కంప్లీట్ చేసి ఇచ్చేసానంటే రిమైనింగ్ payment అనేది అప్పుడైతే వస్తుంది. అండ్ నేను కూడా ఎర్న్ చేస్తున్నాను, నాకు కూడా ఏదో కొద్దిగా అమౌంట్ అనేది వస్తుందన్నమాట. సో మనం చేసే వర్క్లో కొంచెం ఏమైనా అమౌంట్ కానీ అలా ఎర్నింగ్ చేస్తామంటే ఎంత హ్యాపీ ఉంటుంది తెలుసా.
సో ఇంకేంటి, చాలామంది అయితే అనుకో ఉంటారు ఏమని, సో ఈ వీడియో చూసిన వెంటనే యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చిందేమో అని. సో నాకు ఇంకా యూట్యూబ్ నుంచి రావట్లేదు, మానిటైజేషన్ మానిటైజేషన్ ఇంకా అవ్వట్లేదు అనమాట. So okay, not an issue, అది అవుతుంది వస్తుందని ఏం కాదు, కానీ ఏదో డైవర్ట్ చేసుకోవాలా మంచిగా ఉండాలా అనే దీంట్లో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో చూస్తాం. అండ్ ఇంకేంటి, సో అందుకే నేను నమ్ముతారో లేదో అని అక్కడ పైన స్క్రీన్ షాట్ అయితే పెట్టాను అనమాట. అంటే ఊరికే చెప్తారు అలాగే ఇలాగంటారన్న కదా, సో దాని నుంచే పెట్టాను. ఇప్పుడు చెప్తున్నాను చూడండి, నేను డిజిటల్ మార్కెటింగ్ అయితే నేర్చుకున్నాను. సో దాని నుంచి నాకు ఈ జాబ్ అనేది వచ్చింది. సో పార్ట్ టైమ్గా వర్క్ ఫ్రమ్ హోమ్లో ఇంట్లో కూర్చొని చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో మరి శాలరీ అయితే వచ్చేసింది. సో మరి శాలరీ వస్తే ఏం చేయాలా, మంచి ఖర్చు పెట్టుకోవాలి కదా. సో నాకైతే మంచి ఖర్చు పెట్టుకోవడం లేదు కానీ, సో ఫస్ట్ అయితే అమ్మవారికి అయితే మొక్కు ఉండాలా ఏమని, సో డిజిటల్ మార్కెటింగ్ చేశాను కాబట్టి సో దాని పరంగా నాకు జాబ్ అనేది వచ్చిందంటే సో మీకు అభిషేకం అనేది చేపిస్తానని మొక్కు ఉండాలన్నమాట. సో అమౌంట్ అయితే వచ్చేసింది, అభిషేకం అయితే చేపించాలా. బట్ ఎప్పుడంటే ఇప్పుడు ఇప్పుడు అవ్వదనమాట. సో ఈ వీక్ అయిన తర్వాత నెక్స్ట్ వీక్లో అయితే గ్యారంటీగా చేపించాలనుకుంటున్నాను. సో మరి ఈ అమౌంట్ వచ్చేసి ఏమది అభిషేకంకి కొంచెం అమౌంట్ వెళ్తుంది. సో రిమైనింగ్ అమౌంట్ ఏం చేస్తాననేసి తర్వాత చూస్తా, తర్వాత చెప్తానమాట. ఎందుకంటే అది అలానే పెట్టుకోవాలి, ఎందుకంటే అది ఫస్ట్ శాలరీ కదా, దాన్ని అలానే పెట్టుకొని మంచిగా పెట్టుకోవాలని నా ఆశ అనమాట. బట్ అమ్మవారు నా కోరిక నెరవేర్చారు కాబట్టి సో అమ్మవారికి ఫస్ట్ అభిషేకం చేసిన తర్వాత రిమైనింగ్ ఉండేది ఏం చేయాలా ఏంటని ఆలోచిస్తామన్నమాట. అంటే వెబ్సైటు మొత్తం చేసేసి ఇచ్చిన తర్వాత వచ్చిన అమౌంట్ ఇది తీసుకొని ఏం చేస్తాము, ఏం లేదు, నార్మల్ ఉంటుంది కదా అసలు. బట్టలు కొనుక్కోవాలా, అమ్మ నాన్నకి బట్టలు తీసేయాలా, లేదా వాళ్ళ వాళ్ళకి ఇష్టమైంది ఏముంటుంది, పిల్లల బట్టలు ఏమి ఉండదు. మా ఆయనకి బట్టలు అంటే ఉరువే ఉండదు. మా డాడీకి కూడా బట్టల కన్నా ఆయనకి ఇష్టమైంది తీసిస్తే ఆయన ఖుషి అవుతాడనమాట. మమ్మీ అంటారా పాప, మమ్మీకి ఏం తీసిచ్చినా వద్దనే చెప్తుంది, తెలవకుండా తీసేయాలంతే. సో ఇంతే, ఇంకొకసారి వచ్చిన శాలరీలో మెయిన్ వచ్చేసి ఇంతే. చిన్న చిన్న ఆశలు ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి, నాదైతే ఇంతే. ఫస్ట్ వచ్చింది, బట్ అమ్మవారికి ఇచ్చి రిమైనింగ్ పెట్టుకొని ఆఫ్టర్ వచ్చిన తర్వాత సో అలా ఏదో లంచ్కి వెళ్ళేదో లేకపోతే వాళ్ళకి ఇష్టమైనవి ఏవో ఒకటి తీసి ఇచ్చామంటే ఖతం అయిపోయింది. తర్వాత నెక్స్ట్ నుంచి వచ్చేది కావాలంటే సేవింగ్ చేసుకోవచ్చు కదా, అంతే. సో ఇంకేంటంటే ఇంకేం లేదు, చాలా రోజులైంది వీడియో తీసి, ఆల్మోస్ట్ అంటే లైవ్ లైవ్స్ ఎక్కువ చేస్తా, లైవ్ అనేది ఎక్కువ తీస్తూ ఉండాలి. బట్ వీడియోస్ ఇంకా పైన కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటా ఉన్నాను. అండ్ యాన్యువల్ డే చాలా బాగా జరిగిందనమాట. ఈవెన్ పిల్లలు కానీ ఈవెన్ పేరెంట్స్, అంటే మేము మదర్స్ డ్యాన్స్ కూడా వేసాం. మేమే కాదు, స్కూల్స్లో ఇంకా four two three three four member three groups I think అనుకుంటా. One two three three groups four four groups అయితే డ్యాన్స్ వేశారనమాట. సో ఆల్మోస్ట్ అందరూ చాలా మంచిగానే వేశారనమాట. వాళ్ళు బాగాలే వీళ్ళు బాగలేని ఏం లేదు, బట్ బెస్ట్ అంటే మదర్స్ అయ్యుండి కూడా ట్రై చేసామంటే ఫస్ట్ టైం నేను కూడా స్టేజ్ ఫియర్ అనమాట. బట్ అక్కడ వెళ్ళి డ్యాన్స్ చేసింది చాలా చాలా బాగుండింది. బట్ ఓకే అప్లోడ్ చేస్తామని అయితే అప్లోడ్ చేశాను, కానీ కాపీ రైట్ చాలా వచ్చేసింది. సో దాని నుంచి డిలీట్ చేశాను అనమాట. సో ఎందుకంటే రిస్క్ అవుతుంది, అది స్ట్రైక్ వచ్చిందంటే చాలా ప్రాబ్లం, ఇంత కష్టపడి చేసింది వేస్ట్ అయిపోతుంది. ఇంకా మానిటైజేషనే అవ్వలేదు, ఆ లోపల మొత్తం ఛానల్ బ్లాక్ అయిపోతుంది, తీసేస్తారంటే కష్టం అవుతుంది కదా. సో దాని నుంచి నేను వద్దనేసాను. బట్ ట్రై చేస్తాను అనమాట, షార్ట్స్లో వేయడానికైతే ట్రై చేస్తాను. అండ్ ఇంకేంటి, ఇంకేం లేదు, మంచిగా వచ్చింది అంతే. యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే నేను మా ఆయన వచ్చేసి ఫన్నీ కంటెంట్ చేస్తామనేసి అయితే చాలా డిసైడ్ అవుతూ ఉన్నామన్నమాట. సో దానికి అది ఇది పర్చేస్ చేసుకోలేదు, రింగు ఏదేదో సో తీసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నాం. అండ్ ఈవెన్ మా ఆయన కంటెంట్ ఆయనే రాస్తాననేసి అయితే చెప్తా ఉన్నారనమాట. సో ఇక్కడ మా అబ్బాయి అయితే కలబెడతా ఉన్నాడు, డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. సో కొట్టేయాలని అయితే అనిపిస్తూ ఉంది, కానీ వీడియో రికార్డ్ చేస్తున్నాను కాబట్టి కొట్టకూడదు కదా. సో దాని నుంచే అయ్యో మళ్ళీ మీరు తప్పుగా అనుకోకండి, తర్వాత కూడా ఎక్కువ ఏం కొట్టకపోయలేదు, జస్ట్ ఊరికే అలా చెప్తున్నాను. బట్ పిల్లలు తప్పు చేస్తే ఒక్కొక్కసారి కొడతాం, మరి అంత ఇదిగా కాదు, అంతే. ఎక్కడికో పోతుంది టాపిక్, సారీ, ఓకేనా. So funny so funny content చేయడానికి అయితే ట్రై చేస్తున్నాం అనమాట. సో వీడియో నచ్చితేనే లైక్ చేయండి, ఓకేనా. సో అంతే అనమాట. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా అనుకుంటున్నాను. Thank you so much. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.